రాజ్యాన్ని శాసించే నాయకత్వం ఉన్న ప్రాంతం ఇది. ఈ గంట సేపు అన్నీ మర్చిపోయి స్నేహితులుగా మంచి వాతావరణంలో అందరూ కూడా మనసు నిండా మనసిప్పి మాట్లాడుకోవటం చాలా సంతోషంగా ఉన్నది. ఎవరు వచ్చినా బతకొచ్చు వైరాలో, నాకు తెలిసింది మొన్న నేను వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అంత మంచి మనసు ఉన్న వైరా ప్రజలు ఖమ్మం జిల్లాని శాసించే రాజకీయ స్వభావం ఉన్న నాయకత్వం ఇక్కడ ఉన్నది. కానీ సహాయం చేసే గుణాలు ఉన్న నాయకత్వం, నాయకులు మనుషులు ఉన్న ప్రాంతం అని మీ అందరూ మీ ఇంట్లో మనిషిలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా ఆదరించి అన్నలందరూ చెప్పారు, ఇక్కడి నుంచి పోయి మధిర గెలిచారు, ఇక్కడి నుంచి పోయి మధిర గెలిచారని. మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, నేను కూడా బయటకు వచ్చి మీ వైరా నీళ్లు తాగి మీలో ఒకటిగా నన్ను బతికే అవకాశం కల్పించిన మీ అందరికీ శిరస వహించి నమస్కారం తెలియజేస్తూ, నా జీవితంలో కూడా ఈ వైరా ప్రాంతం ప్రజల పార్టీ రహితంగా రుణం తీర్చుకోలేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నా. జీవితంలో ఎవరు కొట్లాడినా, ఎవరు బాధపడ్డా, ఎవరు త్యాగం చేసినా కొందరు ఉద్యోగాలు చేసుకోవాలని, కొందరు వ్యాపారాలు చేసుకోవాలని, కొందరు గట్టిగా కాంట్రాక్ట్లు చేసుకుని డబ్బులు సంపాదించుకోవాలని, కొందరు ఇంకో పద్ధతిలో డబ్బులు సంపాదించుకోవాలని. మా జీవితంలో ఒకసారి ఎమ్మెల్యే కావాలని ముప్పై సంవత్సరాలు కొట్లాడుతున్నాం. కానీ ముప్పై సంవత్సరాల కొట్లాట, నా త్యాగం వైరా పేరుతోనే మీ అందరి ఆశీస్సులతో సహకారం అని చెప్పేసి మీ అందరికీ ఇంకోసారి, ఎందుకంటే మిత్రమండలిగా స్నేహపూర్వకంగా జరిగిన ఈ కార్యక్రమంలో నా జీవితంలో కూడా వైరా ప్రాంతాన్ని మిమ్మల్ని మర్చిపోనని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే నాయుడన్న మాకంటే మీ అందరికి బాగా కావాల్సినోడు. నాకు కొంతకాలం నుంచి కొంతకాలం నుంచి పరిచయం, అందరం భట్టి గారితో తిరిగే కార్యక్రమంలో భట్టి గారితో తిరిగే ఈ ప్రాంతంలో భట్టి గారితో నేను తిరుగుతున్న తిరుగుతున్నప్పటి నుంచి నాకు తెలిసిన ఐదు సంవత్సరాల నుంచి, నాలుగైదు సంవత్సరాల నుంచి మందరం ఒక టీంలో ఉన్నాం కాబట్టి ఆయన మా అందరికీ కూడా కమాండర్ లాగా ఉండేటోడు. ఏది కూడా చెప్పాల్సింది ముక్కు ముక్కు ముఖం ముందే, చేయాల్సింది చెప్పాల్సింది కూడా స్పష్టంగా చెప్పటం, స్నేహం. ఆయన దగ్గర ప్రధానంగా ఏం చూశాను నేనంటే స్నేహం. నేను మొన్న వారం రోజులు ఐదు ఆరు రోజులు వరుసగా హాస్పిటల్లో ఉన్నా. నేను హాస్పిటల్లో జనరల్ ఎవరికి తెలియదు ఎక్కువ. నేను సత్తన్న ఈ మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని విషయాల్లో రెండు లెటర్ ప్యాడ్లు కావాల్సి ఉంటే భట్టి గారు పంపాల్సి ఉంటే వస్తే చెప్పింది, అన్న బాగుండే ఆరోగ్యం బాగుండేది, నేను హాస్పిటల్లో పోతున్నా అసెంబ్లీ పోయాను ఆ మాట చెప్పినట్టుంది. నాకు తెల్లారి హాస్పిటల్కి వచ్చిండు.